నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlog. గోరింటాకు పెట్టుకొని చాలా రోజులైతే అవుతుందన్నమాట. ఇవాళ కొంచెం తిరిగ్గా ఉండేసరికి ఇవాళైతే పెట్టుకున్నానండి. కానీ చలికైతే ఎక్కువసేపు అయితే ఉంచుకోలేదు. మంచు వల్ల చలి అయితే బాగా పుడుతుంది, అందుకే కాసేపు అయితే పెట్టుకొని తీసేసాను. ఈ గోరింటాకు కూడా మాకైతే చెట్టు లేదండి. మా పెద్దోడిని ఆటో ఎక్కించేదానికి వెళ్తే అక్కడ ఒక చెట్టుకుంటే వాళ్ళని అడిగితే కోసుకొని అయితే వచ్చాను. ఇంకా పొద్దుపోయి పిల్లల్ని నిద్రపిచ్చేసి నైట్ అయితే పెట్టుకున్నాను. ఎక్కువసేపు అయితే పెట్టుకోలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకున్నాను. పర్లేదు, బాగానే పండిందండి గోరింటాకు. నేను ఎప్పుడన్నా సరే కాళ్ళకు కూడా గోరింటాకు అయితే పెట్టుకుంటాను. అది ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా పండగ నెల కదండి, అందుకే మంచైనా సరే స్వెటర్ వేసుకొని టోపీ పెట్టుకొని మరీ ముగ్గు అయితే వేస్తున్నాను. చలికైతే లేవాలనిపించట్లేదు కానీ పని మాత్రం చెయ్యాల్సిందే కదా. ఇంకా పండగ నెల కాబట్టి రోజు రంగు ముగ్గు అయితే వెయ్యాలి. అందుకోసమే కొంచెం ఐదుకి అలా అయితే లేస్తున్నాను. లేచిన వెంటనే కొంచెం రాకుండా ఇంట్లో ఏదో ఒక టీయో లేకపోతే వేడి నీళ్ళు కాచుకొని తాగి తర్వాత ఈ స్వెటరు టోపీ ఇవన్నీ వేసుకొని అయితే బయటకైతే వస్తున్నాను. వచ్చిన తర్వాత ఇలా అయితే ముగ్గు అయితే పెట్టాను. ఇవాళ పెట్టిన ముగ్గు అయితే ఇలా ఉందండి. నాకు ముగ్గేమంత అనిపించలేదు కానీ ముగ్గు పెట్టిన బార్డర్ అయితే బాగా నచ్చింది. ఇంకా బార్డర్కి కూడా పసుపు కుంకుమ రంగులు అయితే పెట్టేశాను. ఫైనల్గా నేను వేసిన ముగ్గు ఇలా అయితే ఉందండి. ఎలా ఉందో మీరే చెప్పండి. మేమైతే నారాత వేసి ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుందన్నమాట. ఇంకా మా వారు పిండి అయితే వేస్తున్నారు ఇవాళ. ఫస్ట్ కోట పిండి అండి. యూరియాలో కలుపు మందు కలిపైతే వేశారండి. ఇది ఫస్ట్ కోట అంటే దుక్కి పిండి, యూరియా, ఇంకా మైక్రో ఫుడ్ అన్నీ వేస్తున్నారు. మా వారైతే చేలకైతే వెళ్ళిపోయాడండి. ఇంక ఈ లోపల దుండ్లు వస్తే దుప్పట్లు దుండ్లు, ఇంట్లోకి దుండ్లు అయితే లేవు, అందుకే ఈ రెండు దుండ్లు అయితే తీసుకున్నానండి. ఇవి మామూలుగా త్రీ హండ్రెడ్ అయితే చెప్పారు, నేను టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. ఇంకా మా పెద్దోడిని అయితే స్కూల్కి పంపించేశానండి వంట చేసేసి. మా చిన్నోడు ఆడుకుంటుంటే నేనైతే ఇక్కడ కూర్చోన్నాను. వాడు ఆడేటప్పుడు ముగ్గు తొక్కకుండా ఆడుకొని అయితే చెప్తాను, కానీ ముగ్గులోనేనండి పని. ఊర్లోకైతే రంగులు వచ్చాయండి. ఇంకా రంగులు రాగానే నేనైతే నాకు కావాల్సిన రంగులన్నీ అయితే వేపించుకుంటున్నాను. పోయిన సంవత్సరం రంగులైతే ఈ రోజు దాకైతే ఉండేవి. ఇంక ఇవాళ ముగ్గులో వేసింది కూడా పోయిన సంవత్సరం రంగులేనండి. ఇంకా రంగులు రాగానే నాకు కావాల్సిన రంగులన్నీ అయితే వేపించుకుంటున్నాను. కొంచెం ఎక్కువగా వాడే రంగు అయితే ఇరవైకి అలా తీసుకుంటున్నాను, కానీ మిగతా రంగులన్నీ పది రూపాయలకే తీసుకుంటున్నాను. పదికి ఒక డబ్బా అయితే వేస్తారన్నమాట. వంద రూపాయలకైతే రంగులు అయితే తీసుకున్నానండి. ఇంకా ఆ రోజు సాయంత్రం మా వారైతే తేగలు తెచ్చాడు. ఇవైతే కొంచెం మట్టిగా ఉన్నాయి. కడిగి మామూలుగా నీళ్లు కాచుకుంటాం కదండి దబర, ఆ దబరలోనైతే పెట్టేస్తున్నాను. మేమందరం స్నానం చేసిన తర్వాత ఈ పని అనేది పెట్టానండి. ఎందుకంటే మళ్ళీ వేరొక దబర పెడితే మసైపోద్ది, ఇంక ఇది పెడితే మాత్రం ఒక గంట సేపు అయితే ఉడకాలన్నమాట. అందుకే అందరం స్నానం చేసేసి కొంచెం పెద్దల కాడనే ఈ తేగలు అనేవి పెట్టేశాను అనమాట. కొంచెం హైట్గా ఉండేసరికి కొంచెం పొట్టుగా అయితే కోస్తున్నానండి. మళ్ళీ దబరైతే సరిపోదు, కొంచెం మూత పెట్టి పెట్టాలంటే, అందుకే కొంచెం పొట్టుగా అయితే కోసేసాను. కోసేసి ఫస్ట్ టైం ఉడకబెడుతున్నానండి, నాకైతే తెలియదు. మా వారిని అడుగుతుంటే ఎన్ని నీళ్ళు పోయాలని, మా వారు దబర నిండా పోయి లేకపోతే ఉడకవని అయితే చెప్తున్నాడు. అందుకే నేనైతే కొంచెమే పోసి మళ్ళీ మూత పెట్టి రాయి పెడతాను కదా, ఆవిరికైతే ఉడికిపోతాయిలే అని చెప్పి కొంచెమే పోసానండి. అక్కడ ఒరిజినలే పెడదాం అనుకున్నాను, కానీ మా పెద్దోడు చిన్నోడు గలబైతే చేస్తున్నారు. అందుకే నేను మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఒక గంట సేపు ఉడికిన తర్వాత బాగా అయితే ఉడికిపోయేసాయి. ఈ మంచుకి వేడి వేడిగా తేగలైతే చాలా బాగున్నాయండి. చల్లగా పోతే నాకైతే తినాలనిపించదు, వేడిగా ఉంటేనే బాగుంటాయి. మా బంధువుల్లో ఒక అవ్వ అయితే చనిపోయిందండి. ఇంకా మాకు అంటైతే వచ్చింది. మాకైతే అంటూ జనవరి ఏడో తేదీ అయితే తీరుతుందన్నమాట. మామూలుగా పదకొండు రోజులకి పదిహేను రోజులకి అలా అయితే కుదురుతుంది, కానీ ఈసారి ఇరవై ఒక్క రోజులకైతే కుదిరిందనమాట. నిన్న ఈవినింగ్ కలర్స్ కొన్నాను కదా, ఆ తర్వాత మా వారు ఇంటికి వచ్చి అయితే చెప్పాడు. ఇంకా కలర్స్ కూడా ఏమి డబ్బాలు కూడా పోయలేదండి. ఇంకా అంటు తీరిన తర్వాతే కదండి ఇంకా మళ్ళీ ముగ్గులేసేదని ఒక పక్కనైతే పెట్టేశాను. సండే రోజు పిల్లలకు పోలియో చుక్కలు వేస్తుంటే ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఇలా అయితే వచ్చాము. మాకు గుర్తుండింది కానీ ఇంకా మార్నింగ్ లేచి పనిలో పడైతే మర్చిపోయాను. ఈ లోపల అంగన్వాడీ టీచర్ ఫోన్ చేసేసరికి అప్పుడు గుర్తొచ్చి ఇంక పిల్లల్ని అయితే తీసుకొని వచ్చామండి పోలియో చుక్కలు వేపించేదానికి. ఇద్దరికైతే పోలియో చుక్కలు అయితే వేశారు. ఇంకా ఇటు నుంచి ఇటే చేలకైతే బయలుదేరామండి. ఏ ఫ్యాన్సీలో చూసినా స్టార్సే కనిపిస్తున్నాయి. క్రిస్మస్ వచ్చేసింది కదండి. ఏ మాటకు ఆ మాట క్రిస్మస్ రోజు క్రిస్మస్ ట్రీస్ని అయితే చాలా బాగా అలంకరిస్తారు. ఈ వీడియో కరెక్ట్గా క్రిస్మస్ రోజు అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను. ముందుగా అందరికీ మెరీ క్రిస్మస్ అండి. ఇంకా వీడియోలోకి వస్తే పిల్లల్ని తీసుకొని అయితే ఇవాళ పొలంకైతే వచ్చాము. మా పెద్దోడు వీడియోస్లో చూసి నువ్వు తమ్ము డాడీయే వెళ్తున్నారు చెల్లెకి, నన్నేం తీసుకెళ్ళట్లేదని అయితే అడుగుతున్నాడు. ఇంకా వాడి కోసమే మా వారైతే ఇవాళ అయితే పొలానికైతే తీసుకొచ్చాడండి. ఇక్కడైతే నెల్లూరు గంటలు దీపావళికి మిగిలినవి ఉంటే అయితే కాలుస్తున్నాడు.
మా వారిని పక్కకు తప్పుకోమంటే చూసుకోకుండా వెనకైతే కాలేసేసాడు. ఇంకా నాకు పిల్లలకి నవ్వు కాదు, వాళ్ళ డాడీ పడిపోయాడని. ఇప్పటికైతే పైరేసి కరెక్ట్గా రెండు వారాలు అయితే అవుతుంది. అంటే పదిహేను రోజులు పైరు అన్నమాట. ఇంకా ఒక కోట పిండి కూడా అయితే వేశారండి నిన్న నేను. ఇంకా మోటార్ వేస్తుండేసరికి మేమంతా నీళ్ళైతే తాగామండి. మా పెద్దోడు తిరిగి రావడం రాక ఆ మోటార్ కిందే దూరి దూరి అయితే వస్తున్నాడు. ఆ నీళ్ళు గబక్కన టచ్ అయితే మొత్తం అయితే తడిచిపోతాడు. అందుకే నేనైతే చెప్తున్నాను, ఒక దగ్గర ఉండి జున్ను, అటు ఇటు తిరగబాకని. మేము పొలానికి ఉదయం పదకొండప్పుడైతే వచ్చాము. మంచు చూసారండి, దూరంగా కనిపిస్తుంది కదా. వీడియోలో అయితే కనిపించి కనిపించినట్టుంది కానీ డైరెక్ట్గా అయితే బాగా అయితే కనిపిస్తుంది పొగ మంచు. పదకొండైనా ఏమాత్రం తగ్గలేదండి, చలి అంతలా ఉంది. మేము రెండు దగ్గరలు అయితే చూసుకొని ఇంకా కిందకి దగ్గరకైతే వెళ్తున్నామండి. గెనాలు కొంచెం పెద్దగా ఉండేసరికి వాళ్ళైతే నడుస్తున్నారు. ఇక్కడ మా చిన్నోడైతే అలిగేశాడండి. వాళ్ళ డాడీ కొంచెం దారి బాలేని సైడ్ అయితే వచ్చాడు. నేను ఇంకో దారిని అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఆడ దాకా వెళ్ళి రిటర్న్ తిరుక్కొని మళ్ళీ ఆ దారిని రావాలంట. అలా అయితే మొండికేస్తాడు. మా పెద్దోడు టెంకాయలు అయితే ఏరుకుంటున్నాడండి. ఇవి చిన్న చిన్న పిందెలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకుంటున్నాడు. నేను ఈ శంకుపూల మొలకలు అయితే రెండైతే పె పెరికానండి. ఇవి కొంచెం పెరకాలంటే గట్టిగా ఉండేసరికి ఏరు వచ్చి రానట్టయితే వచ్చింది. ఇంకా అక్కడ చూసుకొని టెంకాయ తోటకైతే వెళ్తున్నామండి.
అది పచ్చికాయ జున్ను ఎందుకు కోసావా? ఏదో చూపియా, చేయి చూడు ఎట్ట అయిపోయిందో.
మా సపోటా చెట్టు ఒక నాలుగు కాయలు అయితే కాసిండిందండి. అవి మా వారు చూసి చెప్పేసరికి మా పెద్దోడైతే ఈ లోపల కాయ అయితే కోసేసాడు. అవి ఇంకా ముదరలేదండి, ఇంకా ఏం పనికి రావని అక్కడైతే వేసేసాము. ఏలక్కాయలు ఉంటాయో లేవో అనుకుంటా వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత చెట్లు అయితే ఏమి లేవండి, ఒక్క కాయ కూడాను. కింద అయితే ఒక కాయ అయితే కనిపించింది. ఈ లోపల మా వారికి ఇంకొక రెండు కాయలు అయితే కనిపించాయి. మొత్తము ఐదు కాయలు అయితే కనిపించాయండి. ఇంకా ఒక కాయ అక్కడైతే తిన్నాము. మేము ఏరిన కాయలు ఒక గుట్ట చేస్తే మా పెద్దోడు ఏరుకొచ్చిన చిన్న టెంకాయలు కూడా అక్కడైతే పెట్టాడండి. అవి కూడా తీసుకొని వెళ్ళాలంట. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు తోటలోనే కరివేపాకు అయితే కోసుకొస్తున్నాను. ఇక్కడ మాకు మోటార్ దగ్గర ఒక్క మొలక ఏమో ఉంటే అది మొత్తం అయితే అల్లుకోపోయింది. ఇంకా బాగున్న ఆకైతే కోసుకుంటున్నానండి. ఈ ఆకు తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే నాకు వారం నుంచి పది రోజుల దాకా అలాగే అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ అయిపోతే మనం పొలానికి వచ్చినప్పుడు అయితే కోసుకోపోవచ్చు.
మా వాడికి గాలిపటం అంటే భలే ఇష్టమండి. ఎక్కడ చూసినా చెప్పిందే చెప్తా అంటాడు, గాలి గాలి అని. ఇంకా పొలం నుంచి రాగానే కూర అయితే చేస్తున్నాను. అప్పటికే టైం పన్నెండు అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత వంకాయ బెండకాయ అయితే వేసి పులుసు అయితే పెడుతున్నానండి. మా వారు చికెన్ అయితే తెస్తా అన్నాడు. నేను ఇవాళ రొయ్యలు అయితే తీసుకుందాంలే అని అయితే అనుకున్నాను. పది దాకా చూశానండి, రొయ్యలు అయితే ఏమీ రాలేదు. చికెను చేపలు పిల్లలు తినరని ఇంకా మామూలుగా బెండకాయ పులుసు అయితే చేసేస్తున్నాను. మా వారేమో పోయి తెస్తానని, నేనేమో వద్దని, ఒకవేళ ఏమన్నా తెచ్చుకోవాలనుకుంటే సాయంత్రం తెచ్చుకుందాంలే అని అయితే చెప్పేశాను. ఇంకా బెండకాయ వంకాయ అయితే పులుసు అయితే చేశానండి. నేను ఎప్పుడైనా సరే కొంచెం ముక్కలు వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కొంచెం వేపినట్టు వేపి మూత పెట్టేస్తాను. అది కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో చింతపండు గుజ్జు అయితే వేస్తానన్నమాట. ఇంకా ముక్కలు కొంచెం బాగా మగ్గాయి ఆవిరిలో, అప్పుడైతే వేస్తాను. ఇంక ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నానండి. మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే నేను కొంచెం వీడియోలు చేయగలుగుతాను, కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.